గన్నవరం ఎయిర్పోర్ట్ కి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. పంజాబ్ నుండి రెస్క్యూ టీమ్స్ వచ్చి చేరుకున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. వరద సహాయక చర్యల్లో ఈ వంద మంది సిబ్బంది కూడా పాల్గొనబోతున్నారు. పంజాబ్ నుండి కూడా మనకి హెల్ప్ వచ్చింది. ఇప్పటికే ఏపీకి చేరుకున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ కి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. మరొక వంద మంది ఇప్పుడు వరద సహాయక చర్యల్లో పాల్గొనబోతున్నారు. పంజాబ్ లూధియానా నుంచి గన్నవరం చేరుకున్నాయి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్. సహాయక చర్యల కోసం రెండు హెలికాప్టర్లు కూడా ఇప్పటికే సిద్ధమైపోయాయి. వరద బాధితులకు ఆహారం, నీళ్లు, ఎనర్జీ ఫుడ్ హెలికాప్టర్ల సాయంతో అందజేయనున్నట్లుగా తెలుస్తోంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆహారాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ఈ సహాయక కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి ఈ మేరకు ఈ విషయాలన్నీ వెల్లడించారు. ఇప్పటికే పంజాబ్ నుండి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయని తెలుపుతున్నారు. సో హెలికాప్టర్లు కూడా సిద్ధమైపోయాయి. ఈ హెలికాప్టర్ల ద్వారా ఆహార ప్యాకెట్స్ ని మీరు చూస్తున్నారు, ఆ బాక్స్ ని చూస్తున్నారు. హెలికాప్టర్ల ద్వారా ఆ ప్రాంతాల్లో వరద ముంపులో చిక్కుకున్న ఇళ్లలోని జనాలకి ఆహారాన్ని అందించబోతున్నారు. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా ఆహారం లేదు వాళ్ళకి, వాళ్ళకి వండుకునే పరిస్థితి లేదు, తాగునీరు లేదు, కరెంటు సరఫరా లేదు, సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవు. సో వాళ్ళందరికీ కూడా ఆహారం అందించేందుకు రంగం సిద్ధమైంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇక సహాయక చర్యల్లో ముమ్మరంగా పాల్గొనబోతున్నారు.
విజయవాడలో ఫ్లడ్ సిచ్యుయేషన్ చాలా ఆ, తీవ్రంగా ఉన్- ఉంది. దాంట్లో చాలా మంది జనాలు స్ట్రాండ్ అయిపోయారు. వాళ్ళకు కావాల్సిన ఫ్లడ్ ఫ్లడ్ రిలీఫ్ మెటీరియల్ కానీ, లేకపోతే అక్కడ వాటర్ మధ్యలో ఇరుక్కుపోయిన ఆ, వ్యక్తుల్ని రెస్క్యూ చేయడం కోసము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కోఆర్డినేట్ చేసుకొని సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారు అక్కడ స- ఢిల్లీ లెవెల్లో, ఇక్కడ స్టేట్ స్టేట్ లెవెల్లో చీఫ్ మినిస్టర్ గారు కోఆర్డినేట్ చేసి ఎన్డీఆర్ఎఫ్ ఫ్లైట్ని రప్పించారు. మార్నింగ్ సెవెన్ సిక్స్ థర్టీకి ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి మనకు rescue operations and flood relief material కూడా, వాటరు, బిస్కెట్ ప్యాకెట్స్, మిల్క్ ఇలాంటివి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. ఒక నేవీ హెలికాప్టర్ ఒకటి ఇక్కడ నుంచి ఆపరేట్ ఆపరేట్ అవుతూ ఉంది.